శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దండం పెట్టి చెప్తున్న బిడ్డ, అయిన వారే చావు దెబ్బ కొట్టబోతున్నారు. వారెవరో తెలిస్తే షాక్ అవుతావు. ఆలస్యం చేయకుండా వెంటనే వినుతల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను ఎన్నోసార్లు హెచ్చరిస్తున్నాను తల్లి, అయిన వారే నిన్ను ముంచేయాలని చూస్తున్నారు. ఎందుకో తెలుసా? నువ్వు జీవితంలో ఉన్నతంగా ఎదగడం చూడలేక నీ అయిన వారే నీ అంటే వారి మనసులో అసూయ, కుళ్ళు భావాలతో నిన్ను వెనక్కి లాగేయాలని చూస్తున్నారమ్మా. నిన్ను ఎప్పుడెప్పుడు దెబ్బ కొడదామా, నిన్ను ఎప్పుడెప్పుడు ఈ కిందకు తొక్కేద్దామా, ఎలాంటి అవకాశం వస్తుందా అని అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డ. నిన్ను మాటలతోనూ చేతలతోని బాధ పెట్టి నువ్వు ఏ దారిలో అయితే వెళుతున్నావో ఆ దారిలో అడ్డంకులు, ఆటంకాలు సృష్టించాలని వారు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ బిడ్డ, నేను అటువంటి వారిని అస్సలు నీ దరికి చేరనివ్వను. ఎందుకో తెలుసా తల్లి? ఈర్ష్యతో చూసే వాళ్ళకి ఈశ్వరుడు కూడా సహాయం చేయడు కదా బిడ్డ. అటువంటి వారికి తప్పకుండా వారికి తగిన శాస్త్రం నేను చేయబోతున్నాను. వారు నిన్నే కాదు, ఇంకా జీవితంలో ఎవరికీ కూడా ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా, ఎటువంటి హాని చేయకుండా వారిని వారు తెలుసుకునేలా చేయబోతున్నాను తల్లి. కాక కాకపోతే ఇంతలో మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ వారు ఎవరో, అయిన వారు ఎవరో, పరాయి వారు ఎవరో తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. నీ జీవితాన్ని బంగారమయంలా మార్చబోతున్నాను తల్లి. నేనెప్పుడు కూడా నీ వెంటే ఉంటానమ్మా. నన్ను దాటి ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేదు. ఆ విషయం నాకు కూడా తెలుసు, నీకు తెలుసు. నేను నీ కోరికలు, సమస్యలన్నీ కూడా గుర్తుపెట్టుకుని మరీ నెరవేరుస్తాను. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల వద్ద వదిలేస్తారో వారు కోరిన ప్రతిదీ కూడా నేను వెంటనే తీరుస్తానమ్మా.
నిజమైన భక్తితో నన్ను ప్రార్థించు. ఆ భక్తికి నేను ఎప్పుడు కూడా నీకు కాపలాగా ఉంటాను తల్లి. నీకు ఎంత కష్టం వచ్చినా సరే, బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నింటినీ నాకు అప్పగించు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటానమ్మా. నీకు ఇప్పుడు ఉన్నటువంటి జైలు లాంటి నీ జీవితాన్ని ఆనందంగా మార్చబోతున్నాను. మార్చే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డ. కాబట్టి ఈ క్షణం నుంచి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత దిగులున్నా సరే నీ సాయి తండ్రి పాదాలు తాకి ప్రశాంతంగా ఉండు బిడ్డ. బాధపడవద్దు. ఒకవేళ అలా చేయకుంటే ప్రతి క్షణం కూడా నువ్వు వాటిని తలుచుకుని బాధపడుతూ భయపడుతూ ఉంటావు. అందుకే చెప్తున్నానమ్మా, ఎంత పెద్ద సమస్య, ఎంత భరించరాని బాధైనా సరే నాకు అప్పగించేసే తల్లి. ఈ సమయంలో నీకు ఏం చేయాలో అర్థం కాకపోతే అలానే అయోమయంలో ఉండిపోతావు తల్లి. నీకు అవసరమా చెప్పు? లేదు కదా. వాటిని నువ్వు తట్టుకోలేవు బిడ్డా. కాబట్టి అన్నింటినీ నాకు అప్పగించు. నాకు ఒక్క విషయం చెప్పు తల్లి. అసలైన అనవసరమైన ఆలోచనలు ఎందుకోసం? నీ భవిష్యత్తు గురించి, దాని గురించి అస్సలు దిగులు పడకు. ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారమయం చేస్తానమ్మా. సరే, ఇప్పుడు నువ్వు ఇలా ఆలోచించి బాధపడడం వల్ల నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుంది కదా తల్లి. ఈ విషయాన్ని తెలుసుకో. ప్రతి క్షణం కూడా ధైర్యంగా ఉండు. నేనున్నాను కదా. నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ ధైర్యం రెట్టింపవుతుంది. నా బాబా నాతోనే ఉన్నారు, నాకు మంచి చేస్తారని నమ్మి ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది బిడ్డ. అనవసరమైన విషయాన్ని మనసులో ఉంచుకుని పదే పదే దాన్ని గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతూ ప్రతి క్షణం కూడా భయపడుతూ ఉంటే ఎలా చెప్పమ్మా? ఆ భయాన్ని విడిచిపెట్టు. విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై గెలువు తల్లి. అప్పుడు అన్నీ నీ సొంతమైపోతాయి. అసలు నువ్వు ఎంత ప్రయత్నించినా మళ్ళీ మళ్ళీ ఓడిపోతున్నావంటే దానికి ప్రధాన కారణం ఈ భయమే బిడ్డ. ఈ విషయాన్ని గుర్తించు. ఉత్సాహంతో పని జరుగుతుందనే నమ్మకంతో ప్రయత్నిస్తే తప్పకుండా నువ్వు గెలుస్తావు. కానీ నువ్వు అలా చేయడం లేదు తల్లి. భయపడుతూ ఉన్నావు, వెనకడుగు వేస్తూ ఉన్నావు. అందుకే ఓటమి ఎదురవుతుంది. నీ ఓటమికి నువ్వే కారణమవుతున్నావు బిడ్డా. ఈ విషయం నేను చెప్పడానికి నీ తండ్రిని నీ ముందుకు వచ్చానమ్మా. నీ జీవితంలో ఓటమంటూ ఉండదు. ఉత్సాహంగా ప్రయత్నించు. నీ తండ్రిపై నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకున్నవన్నీ నీ కాళ్ళ ముందు ఉంటాయి బిడ్డా. జీవితం అనే పుస్తకాన్ని చూసి భయపడకమ్మా. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చదివి చూడు, ఎంత ఆనందిస్తావో. ఎందుకంటే నువ్వు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏదీ లేదు తల్లి. నువ్వు ఆనందంగా ఉండాలని ఆ పుస్తకాన్ని నేనే రాశాను. ఒక్కసారి చదవమ్మా, నీకే అర్థమవుతుంది. నన్నే నమ్మిన నా బిడ్డలకి ఎలా చెడు జరగనిస్తాను చెప్పు. నీకు ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి తల్లి. ఇకపై నీ భయాన్ని విడిచిపెట్టేసి నువ్వు కోరుకున్న కోరిన జీవితం నీకు దక్కుతుందమ్మా. నమ్మకంతో ఉండు. నీ సాయి మాటలన్నీ కూడా నిజమవుతాయి. నిజం చేసి నేను చూపిస్తానమ్మా. నీకు అంతా మంచి జరిగేలా చేస్తాను.
చిన్నపిల్లల మనస్తత్వం తల్లి నీది. అంత మంచి మనసుకి చెడు ఎందుకు జరుగుతుందో చెప్పు. ఇక ఏ మాత్రం కూడా భయపడకు, బాధపడకు. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నీకు అంత మంచి జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. ఉదయం లేచినప్పటి నుంచి బాబా బాబా అని ఒక చిన్న పిల్లలా నా దర్శనం కోసం ఎదురుచూస్తూ ఉంటావు కదా. మరి నీ తండ్రిపై అంత నమ్మకాన్ని పెట్టుకున్న నా బిడ్డకి కష్టం ఎలా కలగనిస్తానో చెప్పు. అంతా నీకు శుభం జరుగుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు. నీ గతాన్ని తలుచుకుని బాధపడకమ్మా. ఇకపై నువ్వున్నంత సంతోషంగా ఇంక ఎవ్వరూ ఉండరు. నీకు ఏ సమయంలో ఏది జరగాలో అన్నీ కూడా జరిగిపోతాయి. నువ్వు ఇప్పటి వరకు నన్ను కోరిన ప్రతిదీ కూడా నీ ముంచు అంటే నీ ముందు ఉంచుతాను తల్లి. నీ తండ్రి నీకు తోడుగా ఉన్నన్ని రోజులు నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదమ్మా. ఆ విషయాన్ని నీకు ఎదురయ్యే కష్టాలకి చెప్పు. నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నీవు ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడు కూడా అయిన వారే కదా, వీరు నా వారే కదా, నాతో బాగా మాట్లాడుతున్నారు కదా, నన్ను పొగుడుతున్నారు కదా అని ఎప్పుడు కూడా నీ యొక్క రహస్యాలను వారితో పంచుకోవద్దు. ఎందుకంటే బిడ్డ, ఈ రోజుల్లో కాలం మారినంత తొందరగా మనుషులు కూడా మారుతున్నారు తల్లి. ఎవరు ఎలాంటి వారో ఎప్పుడు దెబ్బ వేస్తారో తెలియదు కాబట్టి ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండమ్మా. అప్పుడే నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతావు. ఇది నీ సాయి తండ్రి నీ మీద ఉన్నటువంటి ప్రేమతో బాధ్యతతో చెప్తున్న మాట తల్లి. కాబట్టి ఎప్పుడు కూడా ఈ ఒక్క విషయాన్ని కూడా ఏ రోజు కూడా మర్చిపోవద్దు. మర్చిపోకుండా సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ. ఇక నీకున్నటువంటి బాధలకి బాధ్యతలకి అన్నిటికీ నేను బాధ్యత వహిస్తాను. అర్థమైంది కదా తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరూ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.